ఇప్పుడు మీరు చూస్తున్నది నాలుగు వేల సంవత్సరాలు పైబడిన అత్యంత పురాతన నందీశ్వరుడు. ఈ నందీశ్వరుడి పైన ప్రపంచంలో ఎవరికి అందుబట్టని అర్థం కాని పంచలోహాలతో తయారు చేసిన అద్భుత మర్మ సందేశాలు. నందీశ్వరుడి పైభాగంలో పార్వతీ పరమేశ్వర్లు, చుట్టూ పెద్ద అల్లిక, అస్సలకి ఎవరికి అర్థం కావట్లేదు. ఆ అల్లిక అనేది ఒకదాంట్లో ఒకటి పెనవేసుకుంటూ కట్టలు కట్టలుగా కనిపించేది వాసుకి సర్పమా, లేదంటే పార్వతీ పరమేశ్వరుని చేరుకోవటానికి అది రహస్య మార్గమా? ఎందుకంటే నేను చిన్నప్పుడు విన్నదానిని బట్టి శ్రీశైలంలో ఆలయం కింద ఇంకొక ఆలయం నిక్షిప్తమై ఉందని చెప్పుకునేవాళ్ళు. ఇంకా స్వామివార్ల తలల పైభాగంలో ఒక పెద్ద తల కనిపిస్తుంది. జాగ్రత్తగా చూడండి, ఒకళ్ళు కాదు, ఒకళ్ళ పైన ఒకళ్ళు ముగ్గురుంటారు, మూడు తలలు కనిపిస్తాయి. ముగ్గురు తలల పైన మూడు శివలింగాలు, పక్కన నందీశ్వరుడు. అస్సలు అర్థం కాని మిస్టరీ అంతా. వీళ్ళ ముగ్గురిలో ఒకరు వీరభద్రుడు, ఒకళ్ళు కాలభైరవుడు అనుకున్న మూడో వ్యక్తి ఎవరు? నేను అనుకునేది ఏంటంటే ఈ నందీశ్వరుడి పైన పార్వతీ పరమేశ్వరులు కనిపిస్తున్నారు కదా, వాళ్ళు ఆలయం కింద ఇప్పటికీ పాతాళ కైలాసంలో జీవించి ఉన్నారని నమ్ముతాను. ఎందుకంటే దీని గురించి మూడు తార్కాణాలు తర్వాత వీడియోలో చెప్తాను. వారి చుట్టూ సర్పాల కాపల, తర్వాత నందీశ్వరుడి కాపల, ఆ తర్వాత వలయాలు, ముగ్గురు తలలు మూడు వలయాలు అని చెప్పాను కదండి. వీరభద్రుడు ఒక వలయంలో, కాలభైరవుడు ఒక వలయంలో, ఆ పైనున్న స్వామివారు మనకు పైన కనిపిస్తున్న మల్లికార్జున లింగమేమో అని అనిపిస్తుంది. కానీ సారంగధర మఠంలో వచ్చే సన్యాసులు చెప్పుకునేది నేను చాలాసార్లు విన్నానండి. ఈ పార్వతీ పరమేశ్వరుల మూర్తులు కనిపించేది శ్రీశైలం అడవుల్లో ఉన్న రహస్య నిధి అని, చుట్టూ పాములు సంచరిస్తూ ఉంటాయని, నందీశ్వరుడు, వీరభద్రుడు, కాలభైరవుడు చుట్టూ కాపలా కాస్తూ ఉంటారు, ఇది ఎవరికీ అర్థం కాని మిస్టరీ అనేది చెప్పుకుంటూ ఉంటారు. ఈ నందీశ్వరుని మీరు చూడాలంటే శ్రీశైలంలోని ప్రధాన ఆలయానికి ఉత్తరంగా పంచనందీశ్వర ఆలయం అంటే ఉమామహేశ్వర ఆలయం వెనుక భాగంలో ఇప్పుడు మీరు చూస్తున్న శివ విష్ణు మండపంలో మీకు దర్శనమిస్తారు. ఈ మండపంలో నాలుగు వైపులా నలుగురు నందీశ్వరులు దర్శనమిస్తారండి. ముగ్గురు నందీశ్వరులు మామూలుగా ఉంటారు. ఈ ఒక్క నందీశ్వరుడు అందరినీ ఆకర్షిస్తారు. ప్రతి వాళ్ళు ఆ నందీశ్వరుడు పైన చేయి పెట్టి ఆ గుర్తంతా చూసుకుంటా నమస్కరించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. శ్రీశైలం అంటే నాలుగు యుగాల చరిత్ర, మనిషి ఊహకే అందని అద్భుత రహస్యాలు. శ్రీశైలం అంటే జ్యోతిర్లింగము, శక్తిపీఠము దగ్గర దగ్గరగా ఉన్న భూలోక కైలాసం. అలాంటి క్షేత్రం మనం తెలుగు రాష్ట్రాల్లో ఉండటం మన అదృష్టం. ఇలాంటి గొప్ప క్షేత్రంలోకి స్పర్శ దర్శనానికో, కుంకుమ పూజకో, అభిషేకాలప్పుడే సాంప్రదాయ వస్త్రధారణతో వెళ్తారు, వీడప్పుడు మామూలుగా వెళ్తారు. అలా కాదండి, మామూలు దర్శనానికైనా సరే సాంప్రదాయ వస్త్రధారణతో గుడిలోకి అడుగు పెట్టండి. ప్రతి అడుగు, ప్రతి క్షణం మీరు కైలాసంలో ఉన్న అనుభూతిని పొందకపోతే అప్పుడు నన్ను అడగండి. శ్రీశైలం లాంటి మహాక్షేత్రంలో మీరు ఎక్కడ ఉన్నా గుడి లోపల ఓం నమః శివాయ మంత్రాన్ని స్మరిస్తూనే ఉంటే గాలిగోపురం దగ్గర నుంచి నందీశ్వరుడు, స్తంభాలు, మహిమాన్విత వృక్షాలు అందరూ మీ పక్కకొచ్చి నిలబడి మీ సమస్యలను సగం అక్కడే తీర్చేస్తాయి. అయితే వీడియో ముగించే ముందు నా వ్యూయర్స్ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ఒక్క మనవి చేస్తున్నాను. మీరు ఏ ఆలయానికి వెళ్ళినా క్యూ లైన్లో ఒకళ్ళ వెనక ఒకళ్ళు నిదానంగా సంయమనంతో వెళ్ళండి, తోపులాట్లు వద్దు. శ్రీకాకుళం, కాశీబుగ్గ లాంటి దుర్ఘటనలు పునరావృతం కాకుండా చూసుకుంటే.